వేసవి సెలవుల దృష్ట్యా ongole నగరంలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ జంతువుల ప్రదర్శన మరియు ఫిష్ వరల్డ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని ongole నగర ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు అనితా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ వారు ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రత్యేకతతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తుంటారని ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కొనియాడారు. ongole నగరంలోని కొత్త కూరగాయల మార్కెట్ షాదీఖానా పక్కన అనితా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ వారి ఆధ్వర్యంలో రోబోటిక్ జంతువుల ప్రదర్శన మరియు ఫిష్ వరల్డ్ ఎగ్జిబిషన్ను శుక్రవారం సాయంత్రం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హాజరై రిబ్బన్ కట్ చేసి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ముందుగా నిర్వాహకులు వల్లంశెట్టి శ్రీనివాసరావు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఎమ్మెల్యే పరిశీలించి ఆనందం వ్యక్తం చేశారు. వేసవి సెలవుల నేపథ్యంలో చిన్నారులకు ఆట విడుపుగా ఎగ్జిబిషన్లో అనేక రకాల ప్రదర్శనలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ongole నగర ప్రజలు ఈ వేసవిలో సాయంత్రం పూట కుటుంబ సభ్యులతో సరదాగా ఎగ్జిబిషన్లో ఆహ్లాదంగా గడపవచ్చని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ను నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులను అభినందించారు. ఈ ఎగ్జిబిషన్ నందు giant wheel, Columbus, break dance, dragon train, సోలంబో, mini jeep, baby car, motor cycle ride, 3-in-1 riding, water boating, devil house, snow world ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బండారు మదన్, కార్పొరేటర్లు బేతంశెట్టి శైలజ, అంబూరు సీను, తిప్పరమల్లి రవితేజ, 24వ డివిజన్ ఇన్ఛార్జ్ గుంటూరి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ongole పట్టణ ప్రజలకు నా విజ్ఞప్తి. ఈ ongole పట్టణంలో మొట్ట వేసవి సెలవులు దృష్టిలో పెట్టుకొని రోబోటిక్ యానిమల్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర అక్కడ ఒకటి అక్కడి నుంచి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసాం. ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి శాసనసభ్యులు, ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నగారికి సహకరించి ఓపెనింగ్ చేశారు ఇక్కడ వచ్చి. దాన్ని దృష్టిలో పెట్టుకొని giant wheel, break dance, dragon, Columbus, అనేక రకమైన స్టాల్స్, పిల్లలు ఆడుకోవడానికి water boat, snow world, jumping, bouncer, helicopter, Air India, దెయ్యాలు, డెవిల్ హౌస్ ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి అందరూ సహకరించి ఈ వేసవి సెలవుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Giant wheel, Columbus, dragon, devil house, Air India, water boat, jumping, snow world, helicopter, ఇంకా అనేక రకమైన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. 50 రూపీస్ ఎంట్రన్స్ మాత్రం 50 రూపీస్ మాత్రమే పెట్టి అందరికీ ఒక దీనిగా ఉండేటట్టుగా తగ్గించి పెట్టి చేయడం జరిగింది. సెలవులకి ఈ నగర ప్రజలందరూ ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.